ప్రతి ఏటా రెండు లక్షల మంది యువతకు ఉపాధి శిక్షణ, మండల, జిల్లా స్థాయిలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటన. రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను అభివృద్ధి చేయనున్నట్లు రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. మాదాపూర్లో నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ఆయన ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశాన్ని అయితే నిర్వహించారన్నమాట. ఈ సందర్భంగా మంత్రి న్యాక్ ప్రతినిధులతో కలిసి సంస్థల కార్యకలాపాలను అయితే పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ హైదరాబాద్లో స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం రెండు లక్షల మంది యువతకు ఉచిత శిక్షణ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే కార్యక్రమాలు చేపట్టనున్నట్లయితే వెల్లడించారు. మండలం, జిల్లా స్థాయిలో ఒక్కో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేస్తామని చెప్పారు. మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ప్రయోగాత్మకంగా మొదలుపెట్టి అనంతరం వాటిని విస్తరిస్తామని వివరించారు. ఈ సందర్భంగా నూతన సంవత్సరానికి సంబంధించిన న్యాక్ డైరీని ఆవిష్కరించారు. కార్యక్రమంలో NAC director general K Bhikshapathi, NAC vice chairman Shantikumari తదితరులందరూ ఇందులో పాల్గొన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రతి ఏడాది రెండు లక్షల మంది యువతకు ఈ శిక్షణ అయితే ప్రత్యేక శిక్షణ అయితే ఇవ్వబోతున్నారన్నమాట వివిధ వృత్తుల్లోని. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.